బాలయ్య జై బాలయ్య జై బాలయ్య.
సెల్ అన్న, నా సెల్ అన్న, సెల్ అన్న.
బేటా రమణ బేటా.
దా దా అట్లా లే, నాకు లెఫ్ట్ సైడ్ లే.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
నాన్న ఎనికిరా, నా ఎనికిరా, నా కొంచెం అడ్డం నిలబడితేట.
జై బాలయ్య, జై బాలయ్య.
ఒక నిమిషం.
బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
కర్ర పెట్టండి.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అందరికీ నమస్కారం. నందమూరి బాలకృష్ణ సినీ ప్రపంచంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో కడప నగరంలో, కడప జిల్లాలో, కడప నగరంలో యాభై సంవత్సరాల సినీ రంగ ప్రవేశ సంబరాలు ఇవాళ బాలయ్య బాబు అభిమాన సంఘము, నందమూరి అభిమాన సంఘాల ఆధ్వర్యంలో మరి కడప పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ నందు ఘనంగా బాలయ్య బాబుకు నీరాజనం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పై తొమ్మిదిన తాతమ్మ కల సినిమా ద్వారా సినీ జగత్తుకు పరిచయం చేసిన వ్యక్తి నందమూరి ఎన్టీ రామారావు గారు.
ఆయన కొడుకును సినీ రంగంలో దేదీప్యమానంగా వెలగాలని ఒక ఆశీర్వాదంతో ఆయన సినీ రంగంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సినీ జగత్తులో నందమూరి వంశం బాలయ్య బాబు ట్రెండ్ అంటే అది ఒక సినిమాలో అది ఒక ట్రెండ్గా మారి సినిమాలకే ట్రెండ్ సృష్టించిన వ్యక్తి బాలయ్య బాబు. ఒకరు సమరసింహారెడ్డి, నరసింహనాయుడు అటువంటి సినిమాలు వచ్చినప్పుడు ఆ ట్రెండ్ను బట్టి మిగతా హీరోలు కూడా అటువంటి సినిమాలు చేసినారు తప్ప వేరే ట్రెండ్ పోలేకపోయినారు. అదేవిధంగా బాపు దర్శకత్వంలో ఆయన యాభై నాలుగవ ఏటలో శ్రీరామరాజ్యం రామునిగా వేషం వేసి అఖిలాంధ్ర ప్రజానీకానికి వాళ్ళ ఆనందాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి బాలయ్య బాబు గారు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఎన్టీ రామారావు గారు ఎక్కడైతే హిందూపూర్లో మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎమ్మెల్యే అయినారో, అదే హిందూపురం నుంచి బాలయ్యబాబు గారు మూడు పర్యాయాలు ఇవాళ ఆయన కూడా ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా కొనసాగుతూ ముందుకు వెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు నందమూరి బాలయ్య బాబు గారు కడప జిల్లా యావత్తు కూడా ఆయన ప్రచార రథంలో ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కృషికి గెలుపుకు కృషి చేసిన వ్యక్తి నందమూరి బాలయ్య బాబు గారు. కాబట్టి సినీ రంగమే కాదు, రాజకీయ రంగంలో కూడా ఇవాళ రాణిస్తున్నటువంటి వ్యక్తి నందమూరి బాలయ్య బాబు గారు. కాబట్టి ఆయనకు కులాలతో